Please do subscribe to Prajabheri News Channel.
గత రెండు మూడు రోజులుగా నిజామాబాద్ జిల్లాలో ఏదైతే బాల్కొండ కేంద్రంగా ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే రచ్చ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారో దానికి సంబంధించి మరి కంటిన్యూస్గా మొన్న కావచ్చు, తర్వాత నిన్న కావచ్చు, మరి టీఆర్ఎస్ నాయకులు పలు సందర్భాల్లో మాట్లాడ మాట్లాడిన విషయాల గురించి క్లారిఫికేషన్స్ కోసం ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశం, పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలు పది సంవత్సరాల కేసీఆర్ హయాంలో ఏదైతే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి అప్పుల అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని నెలకొల్పిన సందర్భము మరి మీ అందరికీ తెలుసు. వారితో పాటు మరి కేంద్రంలో అక్కడ, రాష్ట్రంలో ఇక్కడ మరి రకరకాల ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ఈ గత ప్రభుత్వాలు మరి చెప్పుతో కొట్టినట్టుగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే ముందు మరి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో ప్రకారం మేము వాగ్దానాలు చేసినాం. వాగ్దానాలు చేసినందుకు మరి ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మాటను నమ్మి మాకు అధికారాన్ని ఇచ్చింది. మరి ఈ అధికారం ఐదు సంవత్సరాలు మాకు అధికారం చేపట్టారు ప్రజలు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి రకరకాలుగా స్టేజ్ వైజ్ ఒకటి తర్వాత ఒకటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ మరి ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ కార్యక్రమాలు చేపడతా వస్తున్నారు. టీఆర్ఎస్ నాయకులు గతి లేక కడుపు మంటతో వారు చేసిన అరాచకాలు మరి ఈరోజు బహిర్గతమవుతా ఉంటే, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేసిన కార్యక్రమాలు ప్రజా ఆదరణ పొందుతా ఉంటే తట్టుకోలేక కడుపు మంటతో మరి అవాస్తవాలని ప్రజల ముందు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రకరకాలుగా లాస్ట్ పది సంవత్సరాల్లో ఏదైతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల వాగ్దానాలు చేసిండు. ఆయన వాగ్దానాలు చెప్పుకుంటా పోతే ఒక రోజు కూడా సరిపోదు. అన్ని వాగ్దానాలు చేసి మరి కొంచెం కూడా ఒక చిన్ని వాగ్దానం చేయకుండా మరి కమిషన్లే పరమావధిగా కమిషన్ల కోసమే ప్రభుత్వాన్ని నడిపి లక్షల కోట్ల ప్రజాధనాన్ని మరి వాళ్ళు వాళ్ళు కూడబెట్టుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఈరోజు మరి వారు మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్ని వాళ్ళు అప్రిషియేట్ చేయకున్నా పర్వాలేదు, వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుండే అని చెప్పి అనుకుంటా ఉన్నాం. అది కాకుండా మరి ఈరోజు ఆధారం లేకుండా చిల్లర మల్లర మరి ఆరోపణలతోని ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదోవ పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏం చేసిరండి మా మా జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు గల్ఫ్ బాధితులకు సంబంధించి మరి ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మరి గల్ఫ్ బాధితులకు ప్రభుత్వం సహాయమే చేస్తలేదు, వాళ్ళు చాలా వాగ్దానాలు చేసి ఏ సహాయం చేస్తలేదని చెప్పి చెప్పారు. ఎవరు చెప్పారు ఎన్ఆర్ఐ పాలసీ పెడతామని చెప్పి?
మీద వస్తుంది ఫోన్.
గత ప్రభుత్వంలో ఎన్ఆర్ఐ పాలసీ పెట్టి మరి పాస్పోర్ట్ వచ్చిన ప్రతి ఒక్కరు బయటకు పోదాం అనుకుంటే వాళ్ళ కంపెనీల గురించి మేము ఎంక్వైరీ చేసి మంచి కంపెనీ ఏది, చెడ్డ కంపెనీ ఏది అని చెప్పేసి మీకు తెలియజేస్తాం, దాని ప్రకారం మీరు పోయి మరి అక్కడ పని చేసుకోండి అని చెప్పేసి వారిలో చెప్పి మరి పది సంవత్సరాల తర్వాత మా నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.
ఫోన్ వస్తుంది.
గల్ఫ్ బాధితులకి ఐదు లక్షల రూపాయల విదేశీగా ఇస్తా ఉన్నాం. ఈ ఇది వాస్తవం కాదా? ఈ వాస్తవాన్ని కప్పిపుచ్చుతూ మరి బాల్కొండలో, నిజామాబాద్ జిల్లాలో ఎవరికి కూడా గల్ఫ్ సంబంధించిన వారికి ఎవరు కూడా పైసలు రాలేదని చెప్పి ప్రశాంత్ రెడ్డి గారు చెప్తే దానికి మరి ఆ ఆరోపణకి సవాలుగా మా జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు మరి మేము ఆధారాలతోని మీ మీ దగ్గరకు వచ్చి మీకు ఆధారాలు చూపిస్తామని చెప్పేసి ఒక సవాల్ చేస్తే ఒక రెండు మూడు రోజుల ముందే ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చినాం. మీ దగ్గరికి వచ్చి మేము మీ వాస్తవాలు మీ మీ కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, మీకు వాస్తవాలు తెల తెలుసు తెలుస్తలేదు. మూడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన వ్యక్తి ఇట్లాంటి అవాస్తవాలు మాట్లాడితే కరెక్ట్ కాదు, మేము మీకు వాస్తవాలు చెప్తామని చెప్పేసి మేము వేల్పూరుకు వచ్చి మీకు మీకు ఆధారాలు చూపిస్తామని మేము మా మోహన్ రెడ్డి గారు చెప్పారు. దానికి మేము ముందుగానే ఆధారాలు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని ఇక్కడ నిర్బంధించారు. మా ఎన్ఆర్ఐ సెల్ ఫోరం అధ్యక్షుడు నంగి దేవేందర్ గారు దేవేందర్ గారు ఒక్కరు మరి ఆయనకు ఆధారాలు చూపిద్దామని చెప్పి ఇంటికి పోతే దారుణంగా ఆయన కొట్టిన పరిస్థితి మనం చూసినాం. దాడి చేసేదే ఉంటే, కాంగ్రెస్ పార్టీకి దాడి చేసేదే ఉంటే ఒక్కరు ఒక్కరితో పోరు, మేము కూడా వంద మంది జమేసుకొని పోయే కార్యక్రమం చేస్తూ ఉండే. నంగి దేవేందర్ గారు ఆయన ఒక్కరే మరి ఆయనకు వాస్తవాలు తెలియకపోవచ్చు, మరి తెలియకుండా ఉన్నాడు, మరి కష్టం లేడేమో రాజకీయాల నుంచి, మరి ఓడిపోయిన తర్వాత ప్రభుత్వం లే లేకపోవడం లేక లేకపోవడంతో మరి ఎక్కడో పడుకున్నాడేమో ఆయన చెప్పేసి ఆయనకు ఆధారాలు చూపిద్దామని చెప్పేసి నంగి దేవేందర్ గారు ఆ ఆధారాలతో అక్కడికి పోతే ఆయన విచక్షణారహితంగా నలభై యాభై మంది మీద పడి కొడతా ఉన్న వీడియో మీరు అందరూ చూసారు. ఎందుకండి అంత భయం? ఆధారాలు చూడ చూపించడానికి వచ్చిన వ్యక్తిని కూర్చోబెట్టి ఆధారాలు చూడండి, చూసి దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా అని దాని గురించి చర్చించాలి. కానీ ఇట్లాంటి సంస్కృతి కాంగ్రెస్ సంస్కృతి కాదు, దాడులు చేసే సంస్కృతి కాంగ్రెస్ సంస్కృతి కాదు. మేము దాడులు చేసేదే ఉంటే ఒక్కడు కాదు, వంద మంది పోయి మీద పడి చేసే కార్యక్రమం చేస్తుండే. ఎవరు చేసిన దాడుల సంస్కృతి ఎవరిది? గత పది సంవత్సరాల్లో అక్రమంగా కాంగ్రెస్ కార్యకర్తల పైన, ప్రజలపైన బాహాటంగా మీద పడి కొట్టి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. ఈ రోజు మీరు దయ్యాల వేదాలు వలిచినట్టుగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యం చేస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉన్నారు మమ్మల్ని అని చెప్పి చెప్తా ఉన్నారు. అందరికీ ఎవిడెంట్గా ఉంది, ప్రజలందరికీ తెలుసు ఎవరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు, ఎవరు ఇట్లాంటి కార్యక్రమాలకి వాళ్ళకు అలవాటు ఉందనేది ప్రజలందరికీ తెలుసు. ఈరోజు వాళ్ళు మా మీద ఆరోపణ చేస్తున్నారు. మేము కోరుతున్నాం, బాజిరెడ్డి గోవర్ధన్ గారిని అసలు పత్రికా సమావేశం పెట్టి చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు భయపడకండి, అధైర్యపడకండి అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము కూడా చెప్తున్నాం, బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు అధైర్యపడకండి, భయపడకండి, తప్పు చేయనంత వరకు మీరు భయపడకండి. మీరు తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చాలా నిబద్ధతతో చాలా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు నడిపిస్తా ఉన్నారు. ఇట్లాంటి చిల్లర మల్లర కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక్క కాంగ్రెస్ ఒక్క టీఆర్ఎస్ నాయకుడు కూడా ఈ రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేకుండా ఉంది. నిన్న చూస్తున్నారు, టీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాండి? రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఇష్టం వచ్చినట్టు నోటికి వస్తుంది మాట మాట్లాడుతున్నాడు, అవలా అవలా మాటలు మాట్లాడుతున్నాడు. ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి సంస్కృతి చాలు చేసిందే కేసీఆర్. దాన్ని దాన్ని వారసత్వంగా తీసుకొని వీళ్ళందరూ కూడా మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈరోజు మొన్న ఎలక్షన్లో ప్రజలందరూ మరి అన్ని గమనించి వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి వాళ్ళు చెప్ప చెంపపెట్టుగా మరి చెప్పుతో కొట్టినట్టుగా మరి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అట్లీస్ట్ ఆ ప్రతిపక్ష హోదాని కూడా మరి కాపాడుకొని మరి దాన్ని కన్స్ట్రక్టివ్గా మరి ప్రజల ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకి కన్స్ట్రక్టివ్గా ఆరోపణలు చేస్తే దానికి సమాధానం చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలా చిల్లర మల్లర ఆరోపణలు, లోవర్ the belt ఆరోపణలు చేసుకుంటా చిల్లర మల్లర కార్యక్రమం మనం కూడా ఆ స్థాయికి దిగజార్చే కార్యక్రమాలు వీళ్ళు చేస్తా ఉన్నారు. మేము ఆ స్థాయికి దిగాల్చుకోదలుచుకోలేదు. మేము ఈ ఐదు సంవత్సరాలు మాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ప్రజల కోసం అనుక్షణం రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారితో పాటు వారి కార్యకర్తలంతా కూడా ప్రజలకి మంచి జరగాలి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆఖరి వ్యక్తి వరకు కూడా పోవాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తూ ఉంటే ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి సంస్కృతిని మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పటిదాకా లేకుంటే మేము ఎప్పుడు ఏం చేయలేదు ఇట్లాంటి కార్యక్రమాలు. వాళ్ళు ఈ కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఇంతకు ముందున్న నాలుగు ఐదు ఎమ్మెల్యేలు లాస్ట్ ప్రభుత్వం మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తమ్ముళ్ళకి అధికారాలు ఇచ్చి చేతికి ఇచ్చి ఇచ్చి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ దాడులు కావచ్చు, అక్రమార్జన కావచ్చు, అక్రమ కార్యక్రమాలు కావచ్చు, తమ్ముళ్ళను ముంగడ పెట్టుకొని కనిపించే కార్యక్రమం చేసింది. నిన్న కూడా ప్రశాంత్ రెడ్డి గారు లేరు అక్కడ. వాళ్ళ తమ్ముడు కూర్చోబెట్టి ఒక రోజు ముందే వాళ్ళు యాభై అరవై డెబ్బై మందిని వాళ్ళు కూర్చోబెట్టుకొని వాళ్ళు రెడీగా ఉండి ఎవరైతే వారిని దాడి చేద్దామని కార్యక్రమం చేస్తుంది. మీకు ఎందుకంత భయం? వచ్చేది ఉంటే మేము చెప్పినా, మేము పిలుపునిచ్చినాము, మేము వస్తాము, మీరు కూడా వచ్చి అక్కడ వచ్చి కూర్చొని డిస్కస్ చేసే ఉంది, డిబేట్ చేసేది దాని గురించి. ఇది కదా ప్రజాస్వామ్యంలో జరగాల్సింది. అలా కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు హర్షించరు. రానున్న రోజులల్లో మరి ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి చిల్లర మల్లర కార్యక్రమాలు చేసి ఏదో హడావిడి చేసేసి మేము రానున్న ఎలక్షన్లు లబ్ధి పొందే ప్రయత్నం చేస్తామంటే ప్రజలు అంత మూర్ఖులు కాదు, ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉంది, ఎలా చేస్తూ ఉంది, ఒక్కొక్కటిగా మేము మేము చేసిన వాగ్దానాన్ని మాకు ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చింది. ఒక్కొక్క ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ మరి ముందుకు పోయే కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. నిన్న మోహన్ రెడ్డి గారు చెప్పారు, మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా చేసిర్రు, మీరు మాకు సలహాలు సూచనలు ఇవ్వండి, దాని ప్రకారం మేము మేము మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి మేము కన్స్ట్రక్టివ్గా మేము ప్రజా సంక్షేమం, ప్రజల ప్రజల కోసం పనిచేసే కార్యక్రమం అందరం కలిసి చేద్దామని చెప్పి పిలుపునిచ్చారు. అలా కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుండదని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తా ఉన్నాం. వారితో పాటు బాజిరెడ్డి గోవర్ధన్ గారు పెద్దలు, ఆయన కూడా నిన్న మరి ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడాలి కాబట్టి, ఏదో దాని గురించి సబ్జెక్ట్ గురించి చెప్పాలా కాబట్టి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆయన కూడా వాస్తవాలు తెలుసు. ఈ గత పది సంవత్సరాల్లో మమ్మల్ని, నాతో పాటు ఇక్కడ నా సోదరులందరినీ కూడా మా మీద ఎన్ని కేసులు పెట్టారు, మా మీద ఎంత ఎన్ని ఎన్ని అక్రమాలు చేసిరు కూడా మీ అందరికీ తెలుసు. పత్రికా సోదరులు అందరికీ ఆ రోజు చూస్తూ ఉన్నారు. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేసి ఈ రోజు నంగనాచిలాగా మేమేం చేయలేదు, మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఇవి అని చేస్తే ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు చూడకుండా లేరు. దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు మానుకోండి. లేదు మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తామని చెప్తే మేము కూడా మా రాష్ట్ర అధ్యక్షులు వారి మహేష్ గారు కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మేము కూడా పర్మిషన్ తీసుకొని మేము కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం స్టార్ట్ చేస్తే మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఆలోచన.